నేను మురాల చెట్టు లక్ష్మండి. నా పేరు మురాల చెట్టు లక్ష్మండి. మేము ఎంతో బాధల్లో ఉండి మేము సడన్గా మా ప్రాంతానికి వచ్చి మీరు ఊరు ఖాళీ చేయాలా, ఇల్లులో నుంచి లెగిసిపోవాలా అన్నారండి 2005లో. అంటే మేము ఏటి సడన్గా ఏటి మమ్మల్ని కన్నా తల్లిదండ్రులు లాంటి వాళ్ళు గవర్నమెంట్ అంటేని మమ్మల్ని ఇళ్ళల్లోంచి లెగిసిపోమంటే మేము ఎక్కడ పిల్లలతోటి మేము ఊర్లో వదిలి ఎక్కడ పోగలం అలాగని అందరూ ఏడ్చేవండి. ఏడ్చాక మళ్ళీ ఎంఆర్ఆవు గారు, ఈ ఆర్డీఓ గారు అందరూ వచ్చి జీపుల మీద పోలీసులను అంటేసుకుని వచ్చి మీరు భూములు ఖాళీ చేయకపోతే మీకు ఇప్పుడైతే 3 లక్షలు ఇస్తాం, ఇప్పుడు ఇవ్వకపోతే మీరు తీసుకోకపోతే మేము 1,50,000 కోర్టుకి కట్టేస్తున్నాం, మీరు కోర్టులంటే తిరగాలని భయపెట్టారండి. భయపెట్టినప్పుడు మేము ఏంటి ఎలాగ కోర్టులంటే తిరిగి ఇలా చేయడం ఏంటి న్యాయం అయ్యిందని చాలామంది ఇలాగ నిరాక్ష దీక్ష ఇది కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ పోలీసులు వచ్చి మా మొబైల్ మీరు సడన్గా లెగిసిపోవాలని కొన్ని వేల పోలీసుల్ని పంపించారండి ఊరి మీదకి. పంపించినప్పుడు మేము ఏంటి ఎక్కడ లేచిపోగలం ఇది అంటే మా మగోళ్ళు అడ్డుకోకపోతే మగోళ్ళు జీపులు ఎక్కించుకున్నారండి. ఎక్కించేస్తే మగోళ్ళు ఎక్కించేసి మా భూములు లాక్కుని మేము ఎక్కడ బతకగలం, మనం తీసుకెళ్ళాక లేదని అడ్డు పెడితే ఎస్సీ గారు, ఎంపీలు వాళ్ళందరూ ఎందరో గణలు చూపించారండి. గణలు చూపిస్తే మేము గణలతో కాల్చిన పోతాం కానీ మా భూములు పోయి మా మొబైల్ పోతే మేము ఎక్కడ బతికి మేము ఎక్కడ జీవించగలమని మేము ఎంతో ఏడ్చి పేద కాళ్ళు పట్టుకున్నామండి. పట్టుకున్నప్పటికీ మీకు మీకు ఆర్డర్ అయిపోయింది, మీకు అన్నీ మీకేమో సంబంధం లేదు భూములతోటి ఇళ్లతోటిని, మీకు ఇవన్నీ మేము అక్కడ మా కేంద్రాన్ని మాకు అన్ని కోర్టుకి కట్టేసామని చెప్పారండి. చెప్పినప్పుడు ఏంటి మా అమ్మ కోర్టుకి ఒక తల్లి పిల్లల్ని కాపాడినట్టు గవర్నమెంట్ కాపాడేటప్పుడు మా ఇలా కట్టేసిందని సడన్గా అంటే ఎవరన్నా ఆగగలరా అండి, ఏటి ఇలా చెప్తున్నారని ఎంతో వదలు పడేవండి. పడ్డప్పటికీ ఇగో అలాగే ఎలా కాదు మీ భూములు కాదని వాదించి కొన్ని భూములు లాగేసుకున్నారండి. భూములు లాగేసుకుంటే ఏటి మగోళ్ళు ఏమన్నారంటే మీ ఆడవాళ్ళకి ఏం తెలుస్తుంది, మేము కొట్టులైనా తిరగలేము, మాకేం తెలియని పరిస్థితి, మేము ఎకరం 2 ఎకరాలు రైతులు అండి, మేము పెద్ద ఇదే ఉన్నవాళ్ళం కాదండి. అప్పటికి మీరు ఇలాగ ఉంటే మేము ఎక్కడికి తిరగలేము, మేము పని చేసుకోగలము, మేము కోర్టులంటే తిరగలమా, మేము తిరగలేమన్నారండి.
ఎంత భూమి అమ్మా మీకు? భూమి ఎంత ఉండేది మీకు?
మాకు భూమి 2 ఎకరాలు ఉందండి. మేము కోర్టులంటే తిరగలేమని ఉన్నాము. అందరూ పట్టులైతే కొన్ని కొన్ని భూములు తీసేసుకున్నారండి. తీసేసుకున్న కొన్నాళ్ళకి మళ్ళీ నువ్వు కొన్ని 5,000 పోలీసులు 6,000 పోలీసులు పంపారండి. మళ్ళీ మీ ఇళ్ళల్లోంచి లెగిసిపోవాలి, మీ ఇల్లు కొలిచేస్తున్నామని మళ్ళీ ఇల్లు కొలిచినాక వచ్చారండి. ఇల్లు కొలిచేనాక వచ్చినప్పుడు ఏంటి మమ్మల్ని ఇలాగ ఇల్లు కొలిచేసి మమ్మల్ని ఇచ్చేస్తే భూములు కొన్ని ఏదో లాగేసుకున్నారు, ఎలాగైనా బతుకుదామంటే ఇళ్లలో కూడా ఉండి ఇక్కడ చేస్తారంటే అలాగే నాకు ఆర్డర్ వచ్చేసింది మిమ్మల్ని ఎగ్గొట్టేయమని అని చెప్పి చాలామంది పోలీసులు ఇంటికి ఒక 20-30 మంది పోలీసులు వచ్చి కొలతలు ఎట్టించేసారండి. కొలతలు ఎట్టించినప్పటికీ మేము చాలా అడ్డులేస్తే అప్పుడు కూడా మనిషిని మగవాళ్ళు ఎక్కించేసారండి. మగవాళ్ళతో పాటు మేము ఆడవాళ్ళు ఎక్కేస్తాం చేస్తామంటే అలా కదని స్టేషన్ తీసిపోయారండి. మగవాళ్ళు తీసిపోతే ఏం చేయమని మేము అలాగా మగవాళ్ళు తీసిపోయి ఇది చేశారని మేము అలా చాలా మందిని దేవుడించామండి. అలా చాలా అంతే ఈ రాజకీయ నాకు బుల్లబ్బాయి గారు రెడ్డి దగ్గరికి వెళ్తే అన్నారు, మా భూములే తీసేసుకున్నాడు, నేనేం చేయగలను, ఇది ప్రభుత్వమే ఏర్పరిచింది అని చెప్పారండి బుల్లబ్బాయి రెడ్డి గారు. మన కాపాడాల్సిన బుల్లబ్బాయి రెడ్డి గారు ఇలా చెప్తేని మనకి దిక్కే ఉందని కొంతమంది చాలా మంది ఇళ్లలో వదిలేసి వెళ్ళిపోయారండి. ఇళ్ళంతా చేసేది ఏంటి, ఇళ్ళలోకి పోతే మనం ఎక్కడ బతకగలం, ఏం చేయగలం, ఈ భూములు చూస్తే ఎలా పోయినాయి అని కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా వెళ్ళిపోయి ఏంటి మన పిల్లలు పెళ్ళిళ్ళు అవుతలేదు, ఇళ్ళల్లో ఉంటే ఎలా చేయగలం అని చాలా మంది నిరాదీసులకి పాలైపోయారండి. ఇలా తీసినప్పుడు ఇంకా కొంతమంది పోయినప్పటికీ కొంతమంది అలా ఇళ్ళల్లో ఉండి అలాగా కూడున్నా లేకపోయినా కొంతమంది మళ్ళీ నాలుగు తోటలు కొట్టించేసారండి. తిని పిల్లలకి ఆదరలు కూడా లేకుండా అందులో ఉన్న జీడి తోటలు, మామిడి తోటలు, సపోటా తోటలు,
దయచేసి మీ వెనకాల అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి.
జీడి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలు అన్నీ శుభ్రంగా కొట్టించేసారండి. కొట్టించేస్తే ఏంటి ఎలా బతకాలా, ఏం చేయాలని అలాగ స్థితిలో పడి ఏ నాయకుడన్నా వచ్చి మమ్మల్ని కాపాడకపోతాడా అని మేము ఇలా చల్లలో పడి ఉన్నామండి. మీరు వచ్చారని మేము ధైర్యంతో ఇక్కడికి వచ్చి మన జనసేన నాయకుడు pawan kalyan గారు వచ్చారు, మనకు దేవుళ్ళు.